గోదావరి వరద కోనసీమలోని లంక గ్రామాల ప్రజల్ని కునుకు లేకుండా చేస్తోంది. వశిష్ఠ, వైనతేయ నదీ పాయల్లో వరద ఉధృతికి 4 రోజులుగా నీటిలోనే జనం కాలం వెళ్లదీస్తున్నారు. ఇళ్లు, తోటలు జలదిగ్బంధంలో ఉండటంతో నానా అవస్థలు పడుతున్నారు.
గోదావరిలో వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజీ నుంచి 12,64,000 క్యూసెక్కులను దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ వరద కోనసీమలోని లంక గ్రామాలను ముంచెత్తుతోంది. ధవళేశ్వరం నుంచి వస్తున్న వరదతో వశిష్ఠ, వైనతేయ నదీపాయలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. ఈ రెండు నదీపాయల మధ్య ఉన్న కోనసీమ జిల్లాలోని బూరుగులంక, ఏనుగుపల్లి లంక, శివాయక లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. గౌతమి గోదావరి తీరమంతా ప్రమాదకరంగా మారింది. రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు, కపిలేశ్వరం మండలాలతో పాటు మొత్తం పంట పొలాలను వరద నీరు చుట్టుముట్టేసింది. అయినవిల్లి మండలంలోని గౌతమి గోదావరి తీరంలోని లంకల్లో పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. కాజ్వేలపై నుంచి వరద ప్రవహిస్తుండటం, రాకపోకలు స్తంభించిపోయాయి. ముమ్మిడివరం నియోజకవర్గంలోని గురజాపు లంక, లంక ఆఫ్ ఠానే లంక, కూనలంకలను కూడా వరద చుట్టుముట్టింది. పశువుల లంకతో పాటు తాళ్లరేవు మండలంలోని లంక గ్రామాలు, రామచంద్రాపురం పరిధిలోని షేరిలంక గ్రామాలు వరద నీటిలోనే నానుతున్నాయి. పి గన్నవరం మండలం వైనతేయ గోదావరి ఒడ్డున ఉన్న శివాలయంకలో సుమారు 400 కుటుంబాలు నివసిస్తున్నాయి. ప్రస్తుతం వీరంతా నాటు పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. విద్యార్థులు 4 రోజులుగా చదువులకు దూరమయ్యారు. లంక గ్రామాల్లో పంటలన్నీ వర్షార్పణమయ్యాయి. రోజుల తరబడి కూరగాయలు, అరటి, బొప్పాయి పంటలు నీటిలో నానుతున్నాయి. మునిగిపోయిన పంటలు ఏమాత్రం చేతికి అందకపోవచ్చని రైతులు ఆందోళన చెందుతున్నారు.